శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట ఇరవై రెండు, చాందోగ్య ఉపనిషత్తు, పంచాగ్ని విద్య. ఓ గౌతమ మహర్షి, మొదటి అగ్ని విద్యలో ఈ ద్యుతిలోకమే అగ్నిగా ఉంది. ఆదిత్య భగవానుడే సమిధ, కిరణాలే ధూమము, పగలే జ్వాలముగా ఉన్నాయి. ఈ అగ్నిలో చంద్రుడు, నక్షత్రాలు, విస్ఫులింగాలు, దేవతలు శ్రద్ధ అనే ఆహుతులను సమర్పిస్తున్నారు. వాళ్ళు సమర్పించిన హవిస్సుల వల్ల ఆ అగ్ని నుంచి సోమరాజు అనేవాడు జన్మిస్తున్నాడు. ఓ గౌతమ, రెండవ అగ్ని విద్యలో పర్జన్యుడు అనగా వర్షదేవత లేక ఇంద్రుడే అగ్ని, వాయువే సమిధ, మేఘాలే పొగ, మెరుపులే జ్వాల, పిడుగులే అగ్ని, గడగడ శబ్దాలే అగ్నికిరణాలు. ఇలాంటి అగ్నిలో దేవతలు సోమరాజుకు ఆహుతులిస్తున్నారు. ఆహుతుల నుండే వర్షం కురుస్తుంది. మూడవ అగ్ని విద్యలో ఈ భూమే అగ్ని, సంవత్సరాలే సమిధలు, ఆకాశమే ధూమం, రాత్రే జ్వాల, దిక్కులే అగ్ని, దిక్కుల యొక్క మూలాలు కిరణాలవుతాయి. ఈ అగ్నిలో దేవతలంతా వర్షాన్ని హవనం చేస్తారు. ఆ ఆహుతుల నుంచి అన్నం పుడుతుంది. గౌతమ, నాలుగవ అగ్ని విద్యలో పురుషుడే అగ్ని, వాక్కు అనేది సమిధ, ప్రాణమే పొగ, జిహ్వయే అనగా నాలుక జ్వాల, నేత్రములే అగ్ని, శ్రోత్రములే అనగా చెవులు అగ్నికిరణాలు. ఈ అగ్నిలో దేవతలు అన్నాన్ని హోమం చేస్తున్నారు. ఆ ఆహుతుల నుంచే రేతస్సు అనగా వీర్యం పుడుతోంది. పంచాగ్ని విద్యలో ఐదో విద్యలో యవ్వనంలో ఉన్న స్త్రీ అగ్ని, ఉపస్థ అనేది అనగా మర్మస్థానం సమిధ, సంకేతమే పొగ, యోనియే జ్వాల, మైథునమే నిప్పు కణికలు, రతి వల్ల వచ్చే ఆనందమే నిప్పురవ్వలు.
ఈ వివరణలో స్వామి జయతీర్థులు విభేదిస్తూ మైథునం వల్ల వచ్చే దేహసుఖం గ్రాహ్యసుఖం అవుతుంది కానీ అది ఆనందం అవదు అంటారు. దీనిని తప్పుగా అర్థం చేసుకుని కొందరు గురువులు దేహేంద్రియ సుఖాల ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని పొందగలరని ఉపదేశించే సాహసం చేశారనే అంశం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈ రీతిలో సామాన్యులను పెడదారిని పట్టిస్తున్నారు. అది వట్టి మూర్ఖత్వమే అంటారు. ఈ అగ్నిలో ఇంద్రియాల యొక్క అధిదేవతలు రేతస్సుని హవనం చేస్తారు. ఆ ఆహుతుల నుండి గర్భం పుడుతోంది. ఈ విధంగా ద్యులోకము, పర్జన్యుడు, పృథివీ, పురుషాగ్ని, యోషాగ్ని అనే ఐదు రకాలైన అగ్నులలో క్రమంగా శ్రద్ధ, సోముడు, వర్షం, అన్నం, వీర్యం అనే హవిస్సులు ఐదింటిని హవనం చేయడం వల్ల పురుషుడు జన్మిస్తున్నాడు. ఇక్కడ ఐదో ఆహుతి అయిన వీర్యం హోమం చేయటం వల్ల వీర్యంలోని జలం ద్వారా పురుషుడు అనే పేరు వస్తోంది. ఇక్కడ ఐదో ప్రశ్న అయిన పంచమ హవిస్సు, జలం, పురుషుడు అనే పేర్లు ఎలా వచ్చాయన్న విషయాన్ని వివరించారు. నవమఖండం. ఇది తు పంచామ్యామాహుతా వాపః పురుషవచసో భవంతీతి న ఉల్భావృతో గర్భో దశ వా నవా వా మాస నంతైస్వయిత్వా యావద్వా దజాయతే సజాతో యావధా ఇషం జీవతి కం ప్రేతం దిష్టమితో జ్ఞయ ఏవ హరంతి యత ఏవతో యత్సంభూతో భవతి. ఓ గౌతమ, పైన చెప్పినట్లు జలమే పురుషుడనే పేరుతో ఉంటాడు. జరాయువు అనే పలుచని సంచితో చుట్టబడిన శిశువు అనగా పురుషుడు మాతృగర్భంలో తొమ్మిది లేక పది నెలలు ఉండి ఆ తర్వాత జన్మిస్తాడు. అలా పుట్టిన శిశువు తనకు ఆయుష్ ఉన్నంతకాలం జీవిస్తాడు. అతను మరణించిన తర్వాత ఆ పంచాగ్నులు అతడు చేసిన కర్మలను అనుసరించి ఆయా లోకాలకు తీసుకుని పోతాయి. సృష్టింపబడిన జీవులంతా మరణానంతరం ఎక్కడకు తీసుకుని పోబోతున్నారు అనే ప్రశ్నకు సమాధానమే ఇది. సశేషం. శుభం భూయాత్.